అస్మిత వచ్చే టైంకి రామలక్ష్మి మెడలో శౌర్య తాళి కట్టేస్తాడు. ఇక దాంతో అస్మిత, మీరు దాని మెడలో తాళి కట్టేస్తే అది మీ భార్య అయిపోతుందా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు శౌర్య, హాస్పిటల్లో నేను స్పృహలో లేనప్పుడు నా వేలికి బొట్టు రాసి నువ్వు నుదుటిన పెట్టించుకున్నావు, నా భార్యని అయిపోయానని చెప్పావు. అది పెళ్ళని నువ్వన్నప్పుడు వేద మంత్రాల సాక్షిగా నేను రామలక్ష్మి మెడలో తాళి కట్టాను. వేద మంత్రాల సాక్షిగా కట్టిన తాళిని పెళ్ళనే అంటారు కదా అని చెప్పి శౌర్య అస్మితతో అంటూ ఉంటాడు. లేదు సార్, నేను ఒప్పుకోను. ఈ జన్మకి నేనే మీ భార్యని, మీ భార్య స్థానం నాకు మాత్రమే చెందుతుంది అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన జానకి కూడా అస్మిత మాటలు వింటూ ఉంటుంది. లేదు సార్, ఈ పెళ్లిని నేను ఒప్పుకోను, అసలు దాన్ని బతకనివ్వను అని చెప్పి అస్మిత ఆవేశంగా గన్ తీసుకొని,
ముసుగులో ఉన్న రామలక్ష్మిని షూట్ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు శౌర్య అడ్డుగా వస్తాడు. ఇక బుల్లెట్ తగలడంతో శౌర్యకు బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇక అలా శౌర్య రక్తపు మడుగులో పడి ఉంటాడు. ఇక శౌర్యని చూడగానే అస్మిత కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి
సార్ మీరెందుకు సార్ దాని చావుకి అడ్డుగా వచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆద్య కూడా కంగారు పడుతున్నట్టుగా జానకి దగ్గరకు వచ్చి నిలబడుతుంది. శ్రీను పల్స్ చెక్ చేసినట్టుగా నటిస్తూ శౌర్య లేడు అని అడ్డంగా తల ఊపుతాడు. ఇక దాంతో అస్మిత ఎంతగానో శౌర్య మీద పడి ఏడుస్తూ, నా చేతులారా నేను మిమ్మల్ని చంపుకున్నానే, ఒక్కసారి కళ్ళు తెరవండి సార్ అని చెప్పి అస్మిత ఏడుస్తూ, ఆ రామలక్ష్మి మిమ్మల్ని ద్వేషిస్తుంది కదా, ఎందుకు సార్ దాని మెడలో బలవంతంగా తాళి కట్టాలనుకున్నారు అని చెప్పి తను చేసిన కుట్రలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయట పెడుతూ ఉంటుంది. నేను మిమ్మల్ని పొందడానికి ఎన్ని చేశాను సార్, కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపాను, మనిద్దరి మధ్య రిలేషన్ ఉన్నట్టుగా మీ వల్ల నాకు కడుపు వచ్చిందని రామలక్ష్మి ముందు నాటకం ఆడాను. మీరు నా నోటితోనే కుట్రలన్నీ చెప్పిస్తే ఆ వీడియోని కూడా నేను రామలక్ష్మికి నిజం తెలియకూడదని చెప్పి డిలీట్ చేశాను. చివరకు రామలక్ష్మిని కూడా చంపాలని అనుకున్నాను. ఇంటికి వచ్చిన రామలక్ష్మి వాళ్ళ అమ్మ కూడా మనిద్దరిని చూసి అపార్థం చేసుకునేలాగా చేశాను. ఇంత కష్టపడినా కూడా మీరు నాకు దక్కకుండా పోయారని చెప్పి అస్మిత పడి పడి ఏడుస్తూ, సార్ నా చేతులారా మిమ్మల్ని చంపుకున్నాను కాబట్టి నేను కూడా బతకను సార్, ఇప్పుడే చచ్చిపోతాను అని చెప్పి తన చేతిలో ఉన్న రివాల్వర్తో షూట్ చేసుకోబోతూ ఉంటుంది. ఇక తనకు ఏమీ కాకపోవడంతో మరొక రెండుసార్లు గన్తో షూట్ చేస్తూ ఉంటుంది. ఇక అది పని చేయకపోవడంతో అస్మిత షాక్లో ఉండిపోతుంది. ఇక వెంటనే శౌర్య నవ్వుతూ లేచి కూర్చుంటాడు. ఏంటి గన్ ఎందుకు పనిచేయట్లేదా అని షాక్ అవుతున్నావా? అవి నిజమైన బుల్లెట్స్ కాదు, డమ్మీ బుల్లెట్స్ అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. దాంతో అస్మిత అలా షాకింగ్గా చూస్తూ ఉంటే, మీ నాన్న గదుల నుండి తెచ్చిన గన్లో డమ్మీ బుల్లెట్స్ ఎలా వచ్చాయని ఆలోచిస్తున్నావా అంటూ ఇక జరిగింది మొత్తం కూడా శౌర్య అస్మితకు చెబుతూ ఉంటాడు. అస్మిత బయలుదేరి వచ్చేటప్పుడు దారిలో ఒక తాగుబోతూ కారుకి అడ్డంగా పడుకుని ఉంటాడు. ఇక దాంతో అస్మిత కారులో నుండి కిందకి దిగి, రే ఎవట్రా నువ్వు, నా కారుకి అడ్డంగా పడుకున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తాగుబోతుని అక్కడి నుండి లేపే ప్రయత్నంలో అస్మిత కార్ల నుండి కిందకి దిగిన తర్వాత శౌర్య తండ్రి కారు దగ్గరికి వచ్చి ఆ కారులో ఉన్న గన్ని తీసుకొని అందులో ఉన్న నిజమైన బుల్లెట్స్ తీసేసి డమ్మీ బుల్లెట్స్ని సెట్ చేస్తాడు. తర్వాత అస్మిత ఆ తాగుబోతుతో, రే మర్యాదగా ఇక్కడ నుండి లేస్తావా లేదంటే తల మీద బండరాయి వేయమంటావా అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మో బండరాయి ఏం వద్దులే, నేనే లేచి వెళ్ళిపోతాను అని చెప్పి తాగుబోతు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అలా ఆ గన్లోకి శౌర్య తండ్రి డమ్మీ బుల్లెట్స్ పెట్టిన విషయాన్ని శౌర్య చెప్పడంతో ఇదంతా శౌర్య ఆడిన నాటకం అని చెప్పి అస్మిత అలా చూస్తూ ఉంటుంది. తర్వాత శౌర్య తన పాకెట్ల నుండి బ్లడ్ ప్యాకెట్ని తీసి, ఇది డమ్మీ బ్లడ్, ఇది కూడా డమ్మీనే అంటూ ముసుగులో ఉన్న బొమ్మను అక్కడ నేల మీద విసిరేస్తాడు. నిజమైన రామలక్ష్మి అక్కడుంది అని చెప్పి స్తంభం పక్కన నిలబడి ఉన్న రామలక్ష్మిని శౌర్య చూపిస్తూ ఉంటాడు. అయినా రేపు రఘురామ్ గారు నాకు రామలక్ష్మికి పెళ్లి జరిపించాలని అనుకుంటున్నారు. అటువంటిది నాకేం అవసరం రామలక్ష్మి మెడలో ఈరోజు బలవంతంగా తాళి కట్టడానికి? ఒకసారి ఆల్రెడీ నీతో పెళ్లి నాటకం ఆడి నీ నోటితోనే కుట్రలన్నీ కూడా చెప్పించాను. ఆ వీడియోని నువ్వు డిలీట్ చేశావు. మళ్ళీ చచ్చినా నువ్వు నీ నోటితో కుట్రలన్నీ కూడా బయట పెట్టవు. అందుకే నేను ఈ విధంగా ప్లాన్ చేసి నీ నోటితో నిజాన్ని రామలక్ష్మికి చెప్పించాను అని శౌర్య అంటూ ఉంటాడు. ఇక మీదటైనా నువ్వు మంచిగా బతకడం నేర్చుకో. నేను రేపు వేద మంత్రాల సాక్షిగా రఘురాం గారు పెట్టిన ముహూర్తానికే అందరి దీవెనలతో రామలక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేయబోతున్నాను. ఈ పెళ్లికి అందరూ ఆహ్వానితులే, ఒక్క నువ్వు తప్ప. వెళ్ళిక్కడి నుండి అని చెప్పి శౌర్య అస్మితని అసహించుకుంటూ అక్కడి నుండి తోసేస్తాడు. ఇక దాంతో అస్మిత అందరి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జానకి కూడా శౌర్యని అపార్థం చేసుకున్నందుకు బాధపడుతూ ఉంటుంది. మరోపక్క రామలక్ష్మి గతంలో శౌర్య ఎన్నోసార్లు తన నిజాయితీని ప్రూవ్ చేయడానికి ప్రయత్నించిన విషయాన్ని రామలక్ష్మి తలుచుకుని ఎంతగానో బాధపడుతూ అలా మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ శౌర్య దగ్గరికి వచ్చి ఇక అలా ప్రేమగా శౌర్యని హత్తుకుంటుంది. ఇక అలా మొత్తానికి రామలక్ష్మి అయితే శౌర్య నిజాయితీని పూర్తిగా తెలుసుకొని తనను క్షమించమని వేడుకుంటూ ఉంటుంది. ఇక ఆద్య శ్రీను కూడా రామలక్ష్మి శౌర్య ఇద్దరు ఒకటేనందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక రాబోతున్న ఎపిసోడ్లో అయితే రఘురాం గారు పెట్టిన ముహూర్తానికే రామలక్ష్మి శౌర్యల పెళ్ళి అయితే జరగబోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.